మన దేశము అద్భుతమైన శిల్పకళా వైభవానికి నిలయము. మన దేశంలో ఏ మూల చూసినా శిల్పకారుని ప్రతిభ మనకు నిలువెత్తు సాక్ష్యం. శిల్పకారుని ప్రతిభ అద్భుతంగా మనకు కనిపిస్తుంది. ఈ కోవకు చెందిందే ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రస్తుత తిరుపతి జిల్లాలో ఉన్న మల్లం గ్రామంలో ఉన్న ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ఉన్న ఈ రథ మండపము అద్భుతమైన శిల్పకళా వైభవానికి నిలయము. ఇటువంటి శిల్పకారుల శిల్పకళా వైభవాన్ని, పనితనాన్ని గుర్రం జాషువా గారు అద్భుతంగా తన పద్యాల్లో మనకు తెలియజేస్తారు. అందులో ఒక పద్యము: చేత మిగురొత్త ఒక నల్ల రాతి ఎందు మలచినాడవు బయద సింహముల తలలు, వసుధ పట్టు సర్వ పర్వతములందు చిత్రములెంది గతలు సూచరు సున్నితంబైన నీ చేతి సుత్తె నుండి, సున్నితంబైన నీ చేతి సుత్తె నుండి
బయలుపడి ఎన్నెన్నో దేవస్థలంబు
సార్థకము కాని నిన్ను పాషాణములకు కలిగి నీనాడు పసుపు కుంకాల పూజ అంటూ ఎటువంటి రాయినైనా అద్భుతమైన శిల్పంగా, కళాత్మకమైన రూపంగా మలిచే శక్తి భారతీయ శిల్పకారులకి ఉన్నది. అందుకొక మచ్చు తునక ఈ మల్లం గ్రామంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో ఉన్న ఈ రాతి రథమండపం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రస్తుత తిరుపతి జిల్లాలోని స్వర్ణముఖి నదీ పరీవాహక ప్రాంతంలో సముద్ర తీరానికి సమీపంలో ఉన్న ప్రాంతం ఇది. ప్రాచీన శైవ క్షేత్రం పంట్రంగానికి వెళ్ళే మార్గంలో ప్రస్తుత తిరుపతి జిల్లా చిట్టమూరు మండలంలో మల్లం గ్రామంలోని సుప్రసిద్ధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. మల్లం గ్రామంలోని ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయము 11వ శతాబ్దంలో చోళుల కాలంలో నిర్మించారు. ఆలయ ప్రాంగణంలో ప్రధాన దేవాలయానికి ఉత్తరం వైపున ఉన్న ఈ మండపము అద్భుతమైన శిల్ప సోయగాన్ని కలిగి ఉంటుంది. అద్భుతమైన శిల్పాలతో కొలువైయున్న ఈ మండపాన్ని గురించి స్థానికంగా అనేక గాథలు ప్రచారంలో ఉన్నాయి. ఈ దేవాలయంలో నిత్య పూజలు, ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. 16వ నెంబరు జాతీయ రహదారిపై ఉన్న ఒక ప్రధాన పట్టణము నాయుడుపేట. నాయుడుపేటకు తూర్పు వైపున సుమారు 22 కిలోమీటర్ల దూరంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉన్న ఈ మల్లం గ్రామం ఉన్నది. ఈ మల్లం గ్రామానికి తూర్పు వైపున ఉన్న ప్రాంతమంతా పులికాట్ సరస్సు పరిధిలోనికి వస్తుంది. పులికాట్ సరస్సు పరిధిలో శ్రీహరికోటకు సమీపంలో ఉన్న ఒక ప్రాచీన శైవ క్షేత్రము పంట్రంగం. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా పంట్రంగం క్షేత్రాన్ని సందర్శించేందుకు భారీ ఎత్తున భక్తులు వస్తారు.
స్వర్ణముఖి నది పరివాహక ప్రాంతంలో తీర ప్రాంతంలో సాగే ఈ ప్రయాణం మనకు ఒక ప్రాచీన ప్రాంతాన్ని సందర్శించిన అనుభూతిని కలిగిస్తుంది. తిరుపతి జిల్లా తీర ప్రాంతంలో ఉన్న అద్భుతమైన దేవాలయాలు మల్లం గ్రామంలోని ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయము, పంట్రంగం క్షేత్రంలో ఉన్న రామలింగేశ్వర స్వామి దేవాలయం.